తిరుపతి ఎస్వీ యూనివర్సిటీలో చిరుత కలకలం సృష్టిస్తోంది. దీంతో యూనివర్సిటీ విద్యార్థులు అటవీ సిబ్బంది సహకారంతో చీటా సెర్చ్ ఆపరేషన్ ప్రారంభించారు. తిరుపతి యూనివర్సిటీలో గత కొద్ది రోజుల నుంచి చిరుత అలజడితో అక్కడ విద్యార్థులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. 2 రోజుల క్రితం ఎస్వీ యూనివర్సిటీ ప్రాంగణంలోకి వచ్చిన చిరుత శునకాలను వేటాడి నోట కరుచుకుని వెళ్లిన విషయం విదితమే. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. చీటా ఫారెస్ట్ ఆపరేషన్ ప్రారంభించారు. యూనివర్సిటీ విద్యార్థులు, అటవీ సిబ్బంది, అధికారులు అందరూ ఇందులో భాగస్వాములయ్యారు. దాదాపు 200 మంది చిరుత జాడ కోసం సెర్చ్ ఆపరేషన్ లో పాల్గొంటున్నారు. చిరుత పులిని బంధించడం కోసం ఇప్పటికే 3 బోన్లు ఏర్పాటు చేశారు.
సమాచారం మేరకు ఓన్లీ ఒక చిరుతపులి అనేది తిరుగుతూ ఉన్నది తెలుస్తుంది. సో దాన్ని తరువుగా దాన్ని ఎక్కడ ఏ ప్రాంతంలో ఉంది అని తెలుసుకునే దానికోసం యూనివర్సిటీ ఉన్న ఏరియానన్నీ కూడా ఈరోజు యూనివర్సిటీ సిబ్బందితో, సెక్యూరిటీ సిబ్బందితో, మా సిబ్బందితో తరువుగా చెక్ చేయాలని ఉద్దేశం చేస్తాం.
ఇది ఎన్ని పులులు ఉన్నాయి ఇప్పుడు? ఎందుకు సార్ కర్రలు ఇచ్చే ఏర్పాటు?
కర్రలు అనేది వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ కోసం అంతే అనేది మూవ్ అవుతున్నారు కాబట్టి ఏమైనా పొదల నుంచి అటాక్ పాటు జరగనీయకుండా ఉండేదానికోసం వాళ్ళ సేఫ్టీ కోసం అనేది అంతే, అంతకు మించి ఇంకేమేది.
బోన్లు ఏమైనా ఏర్పాటు చేస్తారు?
ఆల్రెడీ చేస్తున్నాం, బోన్లు కూడా పెట్టున్నాము. సో అవి గత 2 రోజుల నుంచి మానిటర్ చేస్తున్నాం వాటిని కూడా. అవి తొందరగా
ఈ సీసీ ఈ బోన్లు ఎన్ని పెట్టారు సార్ మొత్తము?
ఇప్పుడు ప్రజెంట్ 2 పెట్టున్నాము,
సీసీ కెమెరా ఏమైనా?
10 ఉన్నాయి.